హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన కిచెన్లో చేపల పులుసు తయారు చేశాను. ఇవి ఇసుక చేపలు అంటండి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేపల పులుసుని తయారు చేస్తూ ఉంటారు, వారి ప్రాంతం బట్టి, వాళ్ళ అలవాటు బట్టి. ఎన్ని విధాలుగా చేసినా, ఎన్ని రకాలుగా చేసినా చేపల పులుసుకున్న క్రేజే వేరండి. చేపల పులుసు ఇష్టపడిన వాళ్ళు ఎవరూ ఉండరు. ఈ వారం నేను ఈ రెండు రకాల చేపలు అయితే తీసుకున్నాను. ఇసుక చేపలు అని ఆ చేపల ఆవిడ చెప్పింది. ఇంకోవైతే గులివెందులు, అవి ఫ్రై చేస్తే మా పిల్లలకి ఇష్టమని అవి తీసుకున్నాను. ఇవి బాగా క్లీన్ చేసుకుని ఒక పక్కన పెట్టుకున్నా. ఇప్పుడైతే మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, చిటికెడు మెంతులు అండ్ గుప్పెడు కరివేపాకు తీసుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. దీనికి మెయిన్ ఇలా ఈ పొడి వేసామంటే చాలా కమ్మటి వాసన వస్తుందండి. మనము ఏ రకాల చేపలు వండినా కూడా నీచు వాసన అనేది కొంచెం వస్తుంది కదా, అలా నీచు వాసన రాకుండా ఈ పౌడర్ చేసి వేసామంటే చాలా అద్భుతంగా ఉంటుంది స్మెల్ కూడా. ఇవి ఫ్రై అయ్యాయి, ఇవి పక్కన పెట్టుకుందాము. చల్లార్చాక పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఒకటి రెండు ఉల్లిపాయలు ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి. చేపల పులుసు అంటే మీలో ఎంతమందికి ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం, మా వారికి అయితే ఇంకా ఇష్టము. ఇక్కడ ఒక క్లిప్ మిస్ అయ్యింది. నేను రెండు టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఒక రెండు వెల్లుల్లి రెవ్వలు, ఇంకొంచెం అల్లము వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఇవైతే బాగా కొంచెం మెత్తగా ఫ్రై అవ్వాలి. వీటిని ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోండి. ఇవి బాగా మెత్తబడ్డాక వీటిని కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడైతే మనము ఇది పౌడర్ చేసుకున్నాము. ఇది బాగా చల్లారిపోయింది. ఈ విధంగా మెత్తటి పౌడర్ చేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అదే మిక్సీ జార్లో ఇలా మనం ఫ్రై చేసుకుని పెట్టుకున్న ఈ టమాటా ఉల్లిపాయలను అయితే వేసుకొని బాగా చల్లార్చాక ఈ విధంగా బాగా మెత్తటి పేస్ట్లా తయారు చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇదైతే చాలా కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు అదే బాండిలో ఈ చేపల్ని ముందుగా ఇలా వేసుకోండి. చేపల పులుసు చేసేటప్పుడు చాలా మంది గరిటెలు పెట్టి తాలింపు వేసి తిప్పేస్తూ ఉంటారు. అవైతే ముక్క విరిగిపోతూ ఉంటది. అలా కాకుండా ఈ విధంగా చేయండి. ముక్క విరిగిపోకుండా చేప చాలా రుచిగా ఉంటది అండ్ టేస్టీగా కూడా ఉంటది. ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని కూడా ఇందులో వేసుకున్నాను. మీ రుచికి సరిపడా కారం వేసుకోండి. నేనైతే టూ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. మీరు ఎంత కారాన్ని తింటారో దాన్ని బట్టి వేసుకోండి. అందులోనే కొంచెం జీలకర్ర, ధనియాల పౌడర్ వేసుకున్నాను. ముందు ప్రిపేర్ చేసుకున్న పౌడర్ కూడా వేసుకొని కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఈవెన్గా కలుపుకొని బాగా స్ప్రెడ్ చేసుకొని ఒక ten to twenty minutes cook అవ్వనివ్వండి. వాటర్ అనేది ప్రతి చేపలో కూడా ఉంటుంది, ఆ వాటర్ అనేది బయటకు వస్తుంది అనమాట. చూడండి, ఇలా వాటర్ వచ్చినప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసాన్ని అయితే పిండుకొని ఇందులో వేసుకోండి. చేపల పులుసు ఎప్పుడు చేసినా కూడా పులుపు, ఉప్పు, కారం కరెక్ట్గా ఉంటే ఎలాంటిదైనా కూడా చేపల పులుసు టేస్టీగా ఉంటుందండి. నేను ఆ చేపల పులుసుకి తగినంత వాటర్ అయితే ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఎంత పులుసు కావాలంటే అంత పులుసు యాడ్ చేసుకోవచ్చు. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకున్నాను. నేనైతే ఒక మేము ముగ్గురు ఉన్నాము అండ్ మా కన్సిస్టెన్సీ బట్టి నేనైతే కుక్ చేసుకుంటున్నాను అనమాట. ఎక్కువ గరిటతో కలిపికండి, అవైతే ఇరిగిపోతాయి అన్నమాట. నేను ఇందులో ఒక రెండు పచ్చిమిర్చి ఉన్న కొంచెము కరివేపాకు యాడ్ చేశాను. ఆ క్లిప్ కూడా మిస్ అయిపోయింది, సారీ అండి, మా పాప డిస్టర్బ్ చేయడం వల్ల. అండ్ ఫైనల్గా అయితే కొంచెం పొడి ఉంచాను, ఆ పొడి కూడా పైన జల్లుకోండి. ఇది కొంచెం బాయిల్ అవ్వాలి. చూడండి, ఇది బాగా కలుపుకొని మూత పెట్టి ఒక ten to twenty minutes cook అవనివ్వండి. చూడండి, ఈ విధంగా కుక్ అయింది కదా. అప్పుడే చిటికెడు ఇలా ఆయిల్ కొద్దిగా పైన వేసుకొని మూత పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ కుక్ చేసామంటే చాలు, చేపల పులుసు ఈజీగా టేస్టీగా కమ్మగా రెడీ అయిపోతుందండి. మీరు కూడా చాలా ఇష్టంగా తింటారు. వేడి వేడి అన్నంలో ఈ చేపల పులుసు కలుపుకొని తింటే కారానికి కారం, పులుపు, ఉప్పు పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి, ముక్క విరిగిపోకుండా ఎంత టేస్టీగా వచ్చాయో. చేపకు చేప చాలా ఇష్టంగా తింటారండి. ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ని మరిన్ని వీడియోల కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చినట్లయితే please subscribe and support to my channel. Thank you. Bye bye.